ఆత్మీయ సమావేశం పెట్టడానికి మెయిన్ కారణం ఒంటర్లు అన్నది ఈ క్యాస్ట్ ఎవరు కూడా గుర్తించట్లేదు. ఒంటరి అంటే
గుర్తించిన తర్వాత ఈ ఒంటర్లు ఎవరు, ఒంటర్లు ఏంటి, ఇప్పుడు దాకా నేను మీరు అందరూ వెతుక్కుంటున్నాం. స్టేట్ మొత్తం ఈ ఒంటరి ఎవరు అన్నది ఆటోమేటిక్గా అందరూ వెతుక్కుంటారు గూగుల్లో ఈ ఒంటరి అన్నది. కాబట్టి నా కోరిక మీ అందరికీ కూడా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సైనికులుగా, మనం ఎప్పుడూ మనం ఎవరో పుట్టలేదు హిస్టరీలో చదువుకోవడం కానీ, శ్రీకృష్ణదేవరాయల టైంలోనే మనమంతా హిస్టరీలు ఉన్నాయి. మరో హిస్టరీ క్రియేట్ చేయడానికి ఒక శ్రీకృష్ణదేవరాయ లాంటి ఒక పవన్ కళ్యాణ్ గారిని మనం ఆ స్థానంలో గుర్తు నిలబెట్టాలి. ఇప్పుడు సైన్యాధ్యక్షుడా రాజా పక్కన పెట్టండి, మనకి ఒక లీడర్ కావాలి. ఆ లీడరే ప్రజెంట్ పరిస్థితుల్లో నాకు పవన్ కళ్యాణ్ గారు తప్పించి వేరే వాళ్ళు ఎవరు కనపడట్లేదు. కాబట్టి ఈ పిఠాపురం ఈ పిఠాపురంలో ఆయన మెజారిటీ చూసి ఈయనకి సైనికుల్లా పనిచేసిన ఒంటర్లు ఎవరు అని చెప్పి మొత్తం స్టేట్ మొత్తం వెతుక్కోవాలి ఎవరి ఒంటర్లని. కాబట్టి మీ అందరికీ కూడా నా కోరిక ఏంటంటే, ఒక సైనికులలో పనిచేసి ఈ పిఠాపురంలో ఆయన గెలిపించాలి. ఇది ఏమైనా ఈ ఒంటర్ది మన సిద్ధ చంద్రరావు గారు చెప్పినట్లు, అలా వినోద్ కుమార్ గారు చెప్పినట్లు, ఇక మల్లుదొర గారు వీళ్ళంతా ఇక్కడ ఉన్నారు. మల్లుదొర గారు వాళ్ళు ఎంత ఫైట్ చేస్తున్నారో, పోయిన రాజ్యాలు మా నాన్నగారు చెప్పేవారు ఎప్పుడు, అరే కక్కిన కూడా తినకూడదురా మనం. అట్లానే పోయిందేమైనా మళ్ళా సాధించుకునే సత్తా మనందరికీ ఉంది. కాబట్టి మన పోయిన పొలాలు కానీ రాజ్యాలు కానీ వదిలేయండి, ఇప్పుడు సాధించండి. మనందరం కలుద్దాం. కలిస్తే మనం ఒక సైన్యం అయినప్పుడు రాజ్యం మంది అవుద్ది, దేశం మంది అవుద్ది, ఏదైనా మనది అవుద్ది. దానికి కావాలంటే ఫస్ట్ యూనిటీ ఉండాలి, ఐకమత్యం ఉండాలి. అది నిరూపించాలి అని అంటే అది పిఠాపురం నుంచే నాంది కావాలని నా కోరిక.
ఇక ఇందాక మన చెప్పినట్టు ఇది ఇక్కడ మనం పెట్టుకున్న సభ ఎవరిని ఉద్దేశించింది కాదు, పార్టీలకు అతీతంగా మన అంతా ఒంటర్లు అన్నది. ఈ సభ సందర్భంగా కూడా మన సత్య గారు చెప్పినట్టు వర్మ గారికి, మన సైన్యాధ్యక్షుడికి, మన లీడర్కి ఆయన తన వంతు సాయం చేస్తున్నందుకు మన అందరి తరపున కూడా కృతజ్ఞతలు ఈ సభాముఖంగా వర్మ గారికి నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, సమయం లేదు, యుద్ధమా సన్నద్ధమా? ఎందుకంటే ఒంటరితో ఎప్పుడూ యుద్ధమే ఉండదు. No compromise, no compromise. ఒంటరి అంటే యుద్ధమే. యుద్ధం కూడా మనం దేనికి చేయాలి? మంచి పనికి చేయాలి, చెడ్డ పనుల కోసం యుద్ధం కాదు. కాబట్టి మీ అందరికీ నేను శిరసు వంచి నమస్కారం చేస్తూ వచ్చిన అందరికీ కూడా.
ఈ కాకినాడ జిల్లాలో ఉన్న ఒంటర్లందరూ కూడా మేము పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేసి ఆయన పార్టీకి, ఆయన నిలబెట్టిన కూటమికి అందరికీ కూడా మేము సపోర్ట్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. మీ తరపున కూడా అన్ని మే ఏ కులానికి వ్యతిరేకం కాదు, మాకు గుర్తింపు కావాలన్న, ఒంటర్లకు గుర్తింపు కావాలన్న ఉద్దేశమే ఈరోజు మీటింగ్. మాకు పవన్ కళ్యాణ్ గారు మేము సపోర్ట్ చేయాలని ఈరోజు నిర్ణయం తీసుకున్నాం. Thank you.